తీజ్ శుభాకాంక్షలు. ఆ, ఇక్కడ జేఎన్టీయూలో తీజ్ ఉత్సవాలు జరుగు జరుగుతున్నాయి. ఆ, దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ, అది ఆ, పల్లెటూరులోనే ఆ, అక్కడక్కడ చేస్తారు కాబట్టి దీన్ని మా ఆ, సంస్కృతిని సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్ళే ఈ పండగ ఆ, జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఏ తొమ్మిది రోజులు జ జరుగుతుంది. బతుకమ్మ ఆ, లానే జరుగుతుంది. నవధాన్యాలు ఆ, ఇసుకలో పెట్టి ఆ, తొమ్మిది రోజులు దాన్ని పూజించి ఆ, నీళ్లు పోసి పెంచుతాం. ఆ, తర్వాత తొమ్మిదో రోజు దాన్ని ఆ, చాలా ఘనంగా ఊరేగిస్తాము, నీళ్ళలో వేస్తాము. Thank you.
हारती बोलाचा मारे तळजायाडी री, मारी तळजायाडी री, जय जयकार करू मारी साथी भवानी री। हारती बोलाचा मारे सामका मातारी, मारी सामका मातारी, जय जयकार करू मारी साथी भवानी री। हारती बोलाचा मारे।
ఏక్ సాత్ అనే కాన్సెప్ట్తోనే మేము జేఎన్టీయూలో అందరు బంజారా స్టూడెంట్స్ అందరు కలిసి బంజారా విద్యార్థి సంఘాన్ని మేము స్థాపించి దాని దాని నుంచే భాగంగా ఓన్లీ విలేజ్లోనే చేస్తున్నారు తీజ్ అని చెప్పేసి పల్లెటూరే కాకుండా ఒక యూనివర్సిటీ లెవెల్లో చేస్తే, తీజ్ చేస్తే అందరికీ గుర్తింపు వస్తుంది. సంస్కృతి సంప్రదాయాలను ఆచారాలను అనేది మనము బయట ప్రొజెక్ట్ చేయొచ్చు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనే కాన్సెప్ట్లో మేము రెండు వేల పంతొమ్మిదిలో జేఎన్టీయూలోనే మేము నిర్వహించడం జరిగింది. ఇది మూడో మూడోసారి ఇంకా ఘనంగా చేస్తున్నాము. దీనికి సహకరించిన మా యూనివర్సిటీ యాజమాన్యానికి, మా విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు. ఈ ఈ కార్యక్రమానికి హుసేన్ హుసేన్ అన్న S national S T commission member, మన విప్పు తెలంగాణ గవర్నమెంట్ విప్పు రామచంద్ర అన్న, పద్మశ్రీ సోమలాల్ గారు అందరూ అందరూ రావడం చాలా మాకు హ్యాపీగా ఉంది. అమ్మ తీజ్ తీజ్ అంటే ఒక అమ్మాయి జస్ట్ బతుకమ్మ లేక ఒక అమ్మాయిలు అమ్మాయిలు చేసుకునే పండగ. దీని ఇది తొమ్మిది రోజులు చేస్తారు. దీంట్లో ఏంటంటే ఫస్ట్ రోజు పుట్ట నుంచి మట్టి తీసుకొచ్చి ఆ మట్టిని బుట్టలో బుట్టలో వేసి బుట్టలో గోధుమలతోని వాళ్ళు తొమ్మిది రోజులుగా ఉపవాసాలు ఉండి ఉండి వారి నారు ఎంత పెరిగితే వాళ్ళ అంత హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉంటారనే కాన్సెప్ట్లోని చేయడం జరుగుతున్నది.